హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. మీకు తెలుసా, వరల్డ్ లోనే పంప్స్ ఎక్స్పోర్ట్ చేసే మేజర్ కంట్రీస్ లో ఇండియా ఒకటని? అండ్ ఇండియాలో పంప్ మార్కెట్ అనేది చాలా ఫాస్ట్ గా గ్రో అవుతుంది కూడా. రీసెంట్ ఇయర్స్ లో ఆల్ మార్కెట్ సెగ్మెంట్స్ లో కూడా పంప్స్ కి డిమాండ్ అనేది పెరిగిందండి. Irrigation, sanitation, drinking water supply and urban housing projects మీద గవర్నమెంట్ చేస్తున్న ఫోకస్ అనేది పంప్స్ కి డిమాండ్ పెరగడానికి మెయిన్ రీజన్ గా చెప్పుకోవచ్చు. అలాగే పెరుగుతున్న industrialization and various users industries లో క్యాపెక్స్ పెరగడం కూడా డిమాండ్ పెంచుతుంది. సో ఇవన్నీ కూడా ఇండియన్ పంప్ ఇండస్ట్రీ గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తున్నాయి. కరెంట్లీ పంప్ మార్కెట్ వాల్యూ వచ్చేసరికి నైన్ థర్టీ మిలియన్ డాలర్స్ ఉందండి. ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ సిఏజిఆర్ తో బై ట్వంటీ ట్వంటీ నైన్ కి ఇది one point one nine billion dollars కి పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు ఇండియా కూడా Solar Sector మీద సీరియస్ ఎఫర్ట్స్ పెడుతుండడంతో పంప్స్ కి డిమాండ్ అనేది పెరుగుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ కి thirty six thousand eight hundred megawatt solar capacity పెంచడానికి గవర్నమెంట్ పిఎం కుసుమ్ స్కీమ్ కూడా లాంచ్ చేసిందండి. దీనికోసం చిన్న సోలార్ పవర్ ప్లాంట్స్, అలాగే two million stand alone solar power agriculture pumps and one point five million grid connected agriculture pumps install చేయడానికి ప్లాన్ చేస్తుంది. చాలా ఇండియన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇప్పటికే ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్ అవుతున్నాయి అన్నమాట. ఆల్ ఇన్ ఆల్ ఈ గ్రోత్ లో ఇండియన్ పంప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా బెనిఫిట్ అవుతాయి. సో ఈ రోజు ఈ వీడియోలో మనం top five pump manufacturing companies గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ శక్తి పంప్స్ అండి. Company primary pumps, motors, controllers manufacturing చేస్తుంది. Agriculture, building services, power, oil and gas, mining industries లో యూజ్ చేసే వైడ్ రేంజ్ ఆఫ్ అప్లికేషన్స్ లో ట్వెల్వ్ హండ్రెడ్ కంటే ఎక్కువ స్టాక్ కీపింగ్ యూనిట్స్ తో ఎక్స్టెన్సివ్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియో కూడా ఉందన్నమాట. ఇది ఇండియాలోనే దాదాపు థర్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ తో సోలార్ పంప్ మార్కెట్ లో లీడర్ గా ఉందండి. అండ్ పిఎం కుసుమ్ స్కీమ్ లో ఫస్ట్ బెనిఫిషరీ కూడా అనమాట. కంపెనీ సంవత్సరానికి ఫైవ్ లాక్స్ పంప్స్ ప్రొడ్యూస్ చేసే టూ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. Various frequency drives, motors and solar pumps installation కోసం inverters, entire range of products ని ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వన్ అండ్ ఓన్లీ కంపెనీ అండి. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి company order book twenty two point five billions ఉందన్నమాట. పెరుగుతున్న డిమాండ్ ని యూజ్ చేసుకోవడానికి కంపెనీ గ్రోత్ ప్లాన్స్ ని కూడా అనౌన్స్ చేసింది. ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్ లో ఎంటర్ అయ్యేందుకు కంపెనీ తన కెపాసిటీని per annum seven lakhs units కి ఎక్స్పాండింగ్ కూడా చేస్తుంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో కూడా హెవీగా ఇన్వెస్ట్ చేస్తుంది అనమాట. Twenty twenty four financial year లో ఫోర్ న్యూ పేటెంట్స్ పొందిందనమాట. దీంతో టోటల్ పేటెంట్ కౌంట్ వచ్చేసరికి లెవెన్ కి రీచ్ అయిందండి. ప్రెసెంట్ ఈ company market capitalization two thousand six hundred and eighty two crores ఉంది. ఇది ఒక small cap company and R O C ten point four percent, return on equity five point nine five percent, face value ten rupees ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ట్వంటీ నైన్ రూపీస్ ఫిఫ్టీ పైసా ఉంది. Promoter share holding fifty six point two percent, public share holding forty three percent and F I share holding zero point four nine percent, D I share holding zero point three one percent ఉంది.
అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి వన్ థర్టీ సిక్స్ క్రోర్స్ ఉందండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company nine sixty eight crores sales post చేసింది. ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే సేల్స్ అనేవి తగ్గాయి. Operating profit margin seven percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share fourteen hundred and fifty five rupees ninety paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share forty three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే one naught nine percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో అయితే two forty four percent positive returns ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ కేఎస్బి అండి. Standard industrial end suction, high pressure multi stage pumps, submersible motor pumps, monoblock pumps, అలాగే న్యూక్లియర్ పంప్స్ ఇలాంటి ఎక్స్టెన్సివ్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోతో company water, energy, agriculture, construction, oil and gas, process industries కి సర్వీస్ అనేది ఇస్తుందన్నమాట. ఇండియాలో కంపెనీకి seven manufacturing facilities, four zonal offices, fourteen branch offices, five service sections, two hundred authorized service centers and thousand authorized dealers established presence ఉంది. డొమెస్టిక్ పంప్స్ అండ్ వాల్వ్స్ ఇండస్ట్రీలో around seven point five percent market share ఉందన్నమాట ఈ కంపెనీకి. లాస్ట్ టెన్ ఇయర్స్ లో డొమెస్టిక్ మార్కెట్ లో energy, oil and gas, nuclear sectors లో కంపెనీ లీడర్షిప్ పొజిషన్ లో ఉండడం వల్ల కంపెనీస్ రెవెన్యూ అనేది ten point eight percent C A G R తో గ్రో అవుతూ వస్తుందండి. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి company order book twenty two billions ఉంది. ప్రెసెంట్ ఈ company market capitalization twelve thousand six naught one crores ఉందండి. ఇది కూడా small cap company. R O C twenty three point two percent, return on equity sixteen point nine percent, face value ten rupees, earning per share వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ ట్వంటీ పైసా ఉంది. And promoter share holding sixty six point seven percent, public share holding eighteen point seven percent, F I share holding four point five zero percent and D I share holding ten point one percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి just two point seven zero crores మాత్రమే ఉంది. So almost debt free company అనమాట. ఈ కంపెనీ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూ లో eighteen hundred and twenty two crores sales post చేసిందండి. Operating profit margin last three years నుంచి కూడా కాన్స్టెంట్ గా ఉంది fourteen percent. And net profit వచ్చేసరికి one eighty three crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రెసెంట్ ఈ company share three thousand six naught seven rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో fifty six percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ డబ్ల్యూపీఐఎల్ అండి. Company pumps and pumping system entire value chain లో ఎంగేజ్ అయ్యిందనమాట. టర్న్కీ బేసిస్ మీద వాటర్ సప్లై ప్రాజెక్ట్స్ ని కమిషనింగ్ అండ్ ఎగ్జిక్యూటింగ్ చేయడంలో కూడా ఇన్వాల్వ్ అవుతుంది. Irrigation, industrial and municipal purpose use చేసే conventional and large water pumps, motors ని తయారు చేస్తుంది అనమాట. కంపెనీకి across the world twelve manufacturing units ఉన్నాయండి. ఇందులో ఫైవ్ ఇండియాలోనే ఉన్నాయి. మిగిలినవి South Africa, Australia, Zambia, Singapore, U A E and Switzerland countries లో ఉన్నాయన్నమాట. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి కంపెనీ ఆర్డర్ బుక్ లో thirty seven point three billions rupees తో స్ట్రాంగ్ డొమెస్టిక్ ఆర్డర్ బుక్ ఉంది. అలాగే eight point two billions international order book కూడా ఉందన్నమాట.
మోర్ ఓవర్ డొమెస్టిక్ మార్కెట్ లో పంప్స్ కి పెరుగుతున్న డిమాండ్ ని క్యాప్చర్ చేయడానికి పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చేయడానికి ప్లాన్ కూడా చేస్తుంది. New products and new techniques ని డెవలప్ చేయడానికి are and లో కూడా హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేస్తుందండి. ప్రెసెంట్ ఈ company market capitalization four thousand two hundred and ninety eight crores ఉందండి. ఇది కూడా small cap company and R O C E twenty nine point two percent, return on equity twenty six point two percent, face value ten rupees, earning per share వచ్చేసరికి టూ థర్టీన్ రూపీస్ ఉంది. And industry P E forty one point two ఉంటే stock P E twenty point seven మాత్రమే ఉంది. So P E ratio wise W P I L అనేది under valued company. And company debt వచ్చేసరికి టూ నైన్టీ ఫైవ్ క్రోర్స్ మాత్రమే ఉంది. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి కనుక కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది ఉందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company seventeen hundred and eighty five crore sales post చేసింది. Operating profit margin eighteen percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి టూ ట్వంటీ క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రజెంట్ ఈ company share four thousand four naught one rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో thirty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో అయితే two eighty six percent positive returns ఇచ్చింది. And next company Roto Pumps Limited అండి. ప్రోగ్రెసివ్ క్యావిటీ పంప్స్ తయారు చేయడంలో లీడర్ గా ఉంది. ఇది twin screw pumps, gear pumps, macerators, A O D D pumps, retrofit spare parts కూడా తయారు చేస్తుంది అనమాట. ఈ కంపెనీ ప్రొడక్ట్స్ ఏంటంటే sugar, paper, paint, oil and gas, chemicals, renewable energy, mining, defence industries లో యూజ్ చేస్తుంటారు అనమాట. కంపెనీ కాస్ట్ రెడ్యూస్ మీద అలాగే ప్రాఫిటబిలిటీని ఇంప్రూవ్ చేయడం మీద ఫోకస్ చేస్తుంది. ఖర్చులను తగ్గించుకోవడానికి అలాగే ఇన్వెంటరీ ఎఫిషియన్సీ గా మేనేజ్ చేయడానికి ఎస్ఏపి సాఫ్ట్వేర్ ని కూడా యూజ్ చేస్తుంది అనమాట. New products development and life cycle cost ని తగ్గించడానికి are and లో కూడా ఇన్వెస్ట్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ company market capitalization fourteen naught three crores ఉందండి. ఇది కూడా small cap company. R O C twenty five point eight percent, return on equity twenty two point four percent, face value two rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ట్వెల్వ్ రూపీస్ నైన్టీ పైస్ అనమాట. Promoter share holding sixty seven point three percent, public share holding thirty percent and F I share holding two point six nine percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ఫార్టీ సెవెన్ క్రోర్స్ మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share four thirty nine rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share six percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో twenty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో fifty one percent positive returns ఇచ్చింది. And next company Lattice Industries అండి. Company submersible pumps, motors manufacturing చేస్తుంది అనమాట. Domestic agriculture, horticulture and industrials లో యూజ్ చేసే over twelve hundred pumps portfolio ఉందండి కంపెనీకి. High raw material prices, profits పడిపోవడం వల్ల కంపెనీ షేర్ కూడా పడిపోయింది. కన్స్ట్రక్షన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లో ర్యాపిడ్ గ్రోత్ వల్ల పంప్స్ కి డిమాండ్ పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. So company primarily pumps manufacturing చేస్తుంది కాబట్టి సిగ్నిఫికెంట్ గ్రోత్ ఆపర్చునిటీ అనేది ఉందన్నమాట. కంపెనీ రెవెన్యూని డైవర్సిఫై చేయడానికి E V charging stations, electric garbage vans, L E D lights manufacturing లో కూడా ఎంటర్ అయిందనమాట.
ఇవన్నీ కూడా మీడియం టర్మ్ లో రెవెన్యూ అండ్ ప్రాఫిట్ పెంచుకోవడానికి హెల్ప్ అవుతాయి. ప్రెసెంట్ ఈ company market capitalization one twenty six crores ఉందండి. ఇది ఒక మ్యాక్రో క్యాప్ కంపెనీ. అలాగే promoter share holding seventy two point one percent, public share holding twenty seven point nine percent ఉంది. అండ్ కంపెనీ ఫేస్ వాల్యూ వచ్చేసరికి టూ రూపీస్ అనమాట. అండ్ డెట్ వచ్చేసరికి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ మాత్రమే ఉంది. And last financial year and twenty twenty త్రీలో company fifty two point four eight crores sales post చేసింది. And operating profit margin six point zero four percent ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి one point three three crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share twenty one rupees ninety paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirty three percent down అయింది. అండ్ సిక్స్ మంత్స్ లో thirty seven percent negative returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో twenty six percent negative returns ఇచ్చింది. సో ఇవండి పంపు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే టాప్ స్టాక్స్ అన్నమాట. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. stockmarket లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thanks for watching. Have a good day.